ఇంటర్ పాస్ అయిన వారికి అద్భుత అవకాశం. ఈ అర్హత ఉంటే ఇరవై వేల స్కాలర్షిప్ మీ సొంతం. మీరు ఇంటర్ పాస్ అయ్యారా? ఉన్నత విద్య చదవాలని అనుకుంటున్నారా? నాణ్యతమైన విద్య కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇది ఖచ్చితంగా తెలుసుకోండి. కేంద్ర ప్రభుత్వం విద్యా మంత్రిత్వ శాఖ ప్రధానమంత్రి ఉచ్చతర్ శిక్షా ప్రోత్సాహన్ యోజన కింద Central Sector Scholarship for College and University Students P M U S P C S S S స్కీమ్ను release చేసింది. ఈ స్కాలర్షిప్ను బ్యాక్వర్డ్ క్లాసెస్కి చెందిన టాలెంట్ ఉన్న స్టూడెంట్స్కు పై చదువుల కోసం ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి మంచి అవకాశాన్ని అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. అండర్ గ్రాడ్యుయేట్స్కి అయితే ఏడాదికి పన్నెండు వేల రూపాయలు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి అయితే ఇరవై వేల రూపాయలు ప్రోత్సాహకం అందజేయనున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటిన దరఖాస్తు గడువు ముగియనుంది. ఆలోగా అర్హత ఉండి ఆసక్తి ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఈ స్కీమ్ పేరు Central Sector Scholarship for College and University Students P M U S P C S S S. ఈ స్కాలర్షిప్కు ఎవరు అర్హులు అంటే, ఇంటర్మీడియట్లో ఎనభై శాతం పైగా మార్కులు సాధించి ఉండాలి. స్టూడెంట్స్ రెగ్యులర్ డిగ్రీ కోర్సులు చదవాలి. డిస్టెన్స్ మోడ్ ఉండొద్దు. వేరే ఏ ఇతర government, private scholarship reimbursement scheme లబ్ధిదారులు అయి ఉండకూడదు. కుటుంబ వార్షిక ఆదాయం రూపాయలు నాలుగు పాయింట్ ఐదు లక్షలకు మించరాదు. కొత్తగా అప్లై చేసుకున్న వారికి ఇన్కమ్ సర్టిఫికేట్ తప్పనిసరి. ప్రతి సంవత్సరం యాభై శాతం మార్కులు, డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉండాలి. అలా అయితేనే స్కాలర్షిప్కు అర్హులవుతారు. స్కాలర్షిప్ వివరాల్లోకి వెళ్తే, అండర్ గ్రాడ్యుయేట్ స్కాలర్షిప్ ఏడాదికి పన్నెండు వేల రూపాయలు, మూడేళ్ల పాటు ఏడాదికి ఒకసారి ఇస్తారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ స్కాలర్షిప్ ఏడాదికి ఇరవై వేల రూపాయలు ప్రోత్సాహం ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ ప్రొఫెషనల్ కోర్సులు నాలుగు ఐదో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు స్కాలర్షిప్ అందజేస్తారు. ఈ స్కీమ్కు అప్లై చేసుకునే విద్యార్థుల వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. అప్లికేషన్ ప్రాసెస్ ఏంటంటే, అర్హత ఉన్న students National Scholarship Portal W W dot scholarship dot gov dot in ద్వారా ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో నమోదు చేసుకుని కావాల్సిన సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ను కాలేజ్ రాష్ట్ర నోడల్ ఏజెన్సీ ద్వారా చెక్ చేస్తారు. కావాల్సిన certificates: inter marks memo, income certificate, Aadhaar card, bank details, college admission receipt, organisation A I S H E code, category certificate ఉంటే చాలు. అప్లికేషన్ లాస్ట్ డేట్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి. Official website H T T P S dot slash slash scholarship dot gov dot in slash. అర్హత ఉన్నవారు ఇలాంటి గోల్డెన్ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. ఉన్నత విద్య కోసం ఈ స్కాలర్షిప్ని వాడుకోండి. ఇంటర్మీడియట్లో ఎనభై శాతం పైగా మార్కులు సాధించి ఉండాలి. స్టూడెంట్స్ రెగ్యులర్ డిగ్రీ కోర్సులు చదవాలి. డిస్టెన్స్ మోడ్ ఉండొద్దు. వేరే ఏ ఇతర గవర్నమెంట్, ప్రైవేట్ స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్ స్కీమ్ లబ్ధిదారులు అయి ఉండకూడదు. ఇలాంటి విలువైన సమాచారం కోసం TeluguPost Daily ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి.